ప్రార్థనా పత్రిక, శుక్రవారం 17/5/2024. థెస్సలోనికలో సంఘ ప్రారంభం. అపోస్తలుడైన పౌలు థెస్సలోనికకు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం. మీరు మాకు బహుప్రియులై ఉంటిరి గనుక మీ అందు విశేషాపేక్ష కలవారమై దేవుని సువార్తను మాత్రము గాక మా ప్రాణములను కూడా మీకిచ్చుటకు సిద్ధపడి ఉంటిమి. ఉత్తర కొరియాలో జన్మించిన పిల్లలు యూదుల పిల్లలు మరియు వారి స్వంత తప్పు లేకుండా విగ్రహాలను తయారు చేసే కుటుంబాలలో జన్మించిన పిల్లలు. విగ్రహాలను పూజించడం వల్ల ఆధ్యాత్మిక సమస్యలు వస్తాయని వారికి తెలియదు, కాబట్టి అలా జరుగుతుంది. సాతాను రాజ్యాలను, అధికారాలను, పరలోక రాజ్యాలలోని చెడు యొక్క ఆధ్యాత్మిక శక్తులను మరియు అన్యాయాన్ని పాటించేవారిని ఎఫెసీ 6:12 విగ్రహాలను సృష్టించి వాటిని సేవించడానికి ఉపయోగిస్తాడు. శక్తివంతమైన దేశాలు విగ్రహాలను పూజించేందుకు విగ్రహాలను నిర్మించి ఆ ప్రదేశాలను పర్యాటక ఆకర్షణలుగా మార్చాయి. అదనంగా మసోనిక్ మందిరాలు మరియు ప్రార్థనా మందిరాల ద్వారా వారు సంతానం యొక్క సంస్కృతిని జయించారు మరియు 3 ప్రాంగణాలను తీసివేశారు. అయితే చరిత్రలో విగ్రహాలను ఆరాధించే దేశాలన్నీ కూలిపోయాయి. దేవుని సంతోషపెట్టే మరియు జీవితాలను మార్చే సంఘమును నిర్మించడంలో మీరు తప్పక సహాయం చేయాలి. తన జీవితాంతం దావీదు ఆలయ నిర్మాణానికి సిద్ధమయ్యాడు మరియు థెస్సలోనికలోని సంఘము ప్రపంచ వారసత్వ దేశంగా మారే ఆలయాన్ని వదిలివేసింది. థెస్సలోనిక అనేది మాసిదోనియాలో ఒక ముఖ్యమైన వాణిజ్య నౌకాశ్రయం, రహదారులను కలిగి ఉంది మరియు అలెగ్జాండర్ the great పాలించిన రోమ్ కాలనీ. యూద ప్రజలు సువార్తను అడ్డుకోవడానికి తమ ప్రాణాలను పణంగా పెట్టారు మరియు అంత్యకాలాలను అధ్యయనం చేసిన వారు సంఘమును భంగపరిచారు. ఆ సమయంలో పౌలు థెస్సలోనికలోని సంఘమునకు ఒక లేఖను పంపాడు. 1. థెస్సలోనికలో సంఘ ప్రారంభం. థెస్సలోనికలోని సంఘము నిజమైన సువార్త కలిగిన వారిచే ప్రారంభించబడింది. అపోస్తల కార్యాలు 17. ఈ వ్యక్తులు సువార్త యొక్క అసలు రంగును కలిగి ఉన్నారు. మొదటి థెస్సలోనిలు 1:3. శక్తి, పరిశుద్ధాత్మ మరియు గొప్ప హామీ. మొదటి థెస్సలోనిలు 1:5. 2. గతాన్ని పూర్తిగా స్ప్రింగ్ బోర్డుగా ఉపయోగించిన సంఘము. దేవునికి మీరు చేసే సేవ ఒక గణన కాదు, అది ఒక సంబంధం. దేనితో లెక్కించాల్సిన అవసరం లేదు. మీ విశ్వాసం, మీ బడ్జెట్ మరియు దేవుని ఆశీర్వాదాలు మీ సమతుల్యత. 3. మూడు ప్రాంగణాలతో సంఘము. థెస్సలోనికలోని సంఘము అన్యజనుల ప్రాంగణాన్ని తయారు చేసింది. అది మాసిదోనియా, అకయా మరియు రోమాను కూడా రక్షించింది. ఇది పిల్లల ప్రాంగణం మరియు స్వస్థత యొక్క ప్రాంగణాన్ని కలిగి ఉంది. అక్కడ చాలామంది పిల్లలు సువార్త, దేవుని శక్తి మరియు ప్రార్థన గురించి తెలుసుకోవడానికి వచ్చారు. దావీదు ఒడంబడికను కొనసాగించిన తొలి సంఘ సభ్యులకు దేవుడు గొప్ప ఆశీర్వాదాలను ఇచ్చాడు. మీరు ఈ జీవితాన్ని పూర్తిగా మార్చే విశ్వాస నడకను కూడా గడపాలి. ఇంకా ప్రపంచాన్ని రక్షించే వాటిని భావితరాలకు తెలియజేసే విశ్వాస నడకను గడపండి. అంతిమంగా 3 ప్రాంగణాల సంఘమును నిర్మించి సాక్షిగా నిలబడండి. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, ఈరోజు నా విధి మరియు విధిని మార్చడానికి ముఖ్యమైన ప్రారంభముగా చేయండి. థెస్సలోనికలో ప్రారంభమైనట్లే ఇది నిజమైన సంఘమునకు ప్రారంభించండి. భావితరాలను రక్షించే సంఘముగా చేయండి. చీకటి శక్తులను పూర్తిగా కట్టిపడేసే నిజమైన దేవాలయం నిలబడనివ్వండి. యేసుక్రీస్తు నామములో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.